Sir, next volleyball teams వచ్చేయండి. స్టార్ట్ అవుతుంది. Nallacheruvu Kadiri first match volleyball. Nallacheruvu Kadiri teams అందరూ అక్కడికి వచ్చేయండి.
Point.
Madam please కోరుకోవడానికి సార్.
Toss won by మీరు పేరు లీలా అరే చూస్ ఏది మేడం? సర్వీస్ కోర్ట్ ఏది కావాలి? ఉన్నాయి.
మేమే మా సహకారంతోనే మీ యూటీఎఫ్ వాళ్ళు నిర్వహించండి సార్ అని కోరడం జరిగింది. అలాగే ఈ ఉపాధ్యాయుల ఫెస్ట్ కూడా ప్రతి సంవత్సరం మీరు ఎన్ని రోజులు నిర్వహించగలరో అన్ని రోజులు నేను ఈ మూడు కార్యక్రమాలకు ఏమైనా ఖర్చు కానీ ఎంతన్నా కానీ సార్ మీరు ఖర్చు గురించి ఆలోచించద్దండి, నిర్వహించండి అని తన దాతృత్వాన్ని ప్రదర్శించడం జరుగుతోంది. మరి మన ఉపాధ్యాయుల తరఫున ముఖ్యంగా కదిరి జోన్లో మేము అడిగిందే తక్షణమే 1050 పుస్తకాలు కదిరి ప్రాంతంలో చదువుతున్నటువంటి 10వ తరగతి విద్యార్థులకు ఉచితంగా ఈ సంవత్సరం ఆల్రెడీ పంపిణీ చేయడం జరిగింది. ఇంకా దాతలు కొంతమంది దాదాపుగా మరి ఒక 1000 పుస్తకాలతో దాదాపుగా కదిరి ప్రాంతంలో 2800 పుస్తకాలు ఉచితంగా 10వ తరగతి విద్యార్థులకు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మేము యూటీఎఫ్ అంటే అధ్యయనం, అధ్యాపనం, సామాజిక స్పృహలో భాగంగా మరి ఈ కార్యక్రమాలు చేస్తున్న మాకు చేయడానికి సహకరిస్తున్నటువంటి దాతలందరూ మరి వారికి మనస్ఫూర్తిగా వినమ్రంగా నమస్కారాలు తెలియజేస్తూ, మొదట ఈరోజు మహిళల టెన్నిస్ తో టెన్నికాయిట్ సింగిల్స్ తో ప్రారంభిస్తాం. మరి ఈ ప్రారంభానికి గౌరవ ఎంఈఓలు, వేదిక పైన ఉన్న పెద్దలు నిసార్ యాసిన్ ఖాన్ గారుతో పాటు క్రీడల్లో పాల్గొన్నటువంటి sir madam first match Leelavathi madam గారు, శ్యామలా మేడం గారుతో టెన్నికాయిట్ రింగ్ ప్రారంభోత్సవంతో.
ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ శుభోదయం సార్. ప్రభుత్వము చాలా కార్యక్రమాలు ఏర్పాటు చేసి ఉపాధ్యాయులు బాగా స్ట్రెస్కు లోనవుతున్నారని ఉద్దేశంతో నేను మా మిత్రుడు తాహిర్ గారు ఆలోచించాం. ఆలోచించిన వెంటనే ఏం చేయాలంటే క్రికెట్ ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంది, ఇంకా లేడీస్కి అయితే ఎలాంటి గేమ్స్ జరపడం లేదు అనే ఉద్దేశంతో కొద్దిగా ఆలోచించి 2-3 రోజులు ఆలోచించి నేను మిత్రుడు తాహిర్ గారు డిఫరెంట్గా ఉండాలా, not only this year, every year జరపాలా, ఒక రిఫ్రెష్మెంట్ ఇవ్వాలా అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టామండి.
అందులోనే భాగంగానే మహిళలకైతే షటిల్ బ్యాడ్మింటన్ మరియు టెన్నికాయిట్, అదేవిధంగా క్రికెట్ ఆల్రెడీ జరుగుతుంది కాబట్టి మెన్ ఉపాధ్యాయులకు వాలీబాల్ పెడదామనే ఆలోచనతో మనం అనుకున్నాము. అనుకున్న తరుణంలో మనకు స్పాన్సర్ ఎవరు కావాలి, ఎంత ఖర్చు అవుతుంది అని ఆలోచించి కొద్దిగా ఆలోచించాము. తర్వాత ఆ ఆలోచించిన తరుణంలోనే మనకు మా మిత్రుడు తాహిర్ గారికి ఒక ఆలోచన వచ్చింది. సార్ దగ్గరికి వెళ్ళి ఒకసారి అడుగుదాము ఏమంటాడు అని అడిగిన వెంటనే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత మేము ఒక సంవత్సరం అనుకున్నాం, కానీ అంతటి దయాగుణము, అంతటి మానవతావాది అని నేను ఊహించలేదు సార్. 14 సంవత్సరాలు టోటల్ గా ఈ టోర్నమెంట్ కు 14 సంవత్సరాలు మనకి స్పాన్సర్షిప్ ను కలగజేస్తామని మన నిసార్ సార్ గారు మాకి హామీ ఇచ్చారండి సార్. నిజం సార్, ఇంతవరకు నేను 25 ఇయర్స్ అవుతుంది ఈ జాబ్లోకి వచ్చి, ఒకసారి ఇప్పటికి 5,000 కావాలా 10,000 కావాలా అన్న వాళ్ళే కానీ మా ఎందుకంటే స్పోర్ట్స్ యాజ్ ఏ పీడీగా నేను చెప్తున్నా, అన్నదా భావించకండి సార్. ఇంతవరకు ఏ ఒక్కరు కూడా నువ్వు సర్వీసులో ఎన్ని రోజులు ఉంటావు తాహిర్, ఎన్ని రోజులు ఉంటావు హరి, అన్ని రోజులు మేము నీకు స్పాన్సర్షిప్ ఇస్తాము అని మాకి హామీ ఇచ్చినారు సార్. సార్ వారికి ఈ సభామూలకంగా శిరస్సు వంచి వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నాం సార్. సిమ్స్ హాస్పిటల్ ఎంపీ గారికి మరియు వారికి సిబ్బందికి అందరికీ sir thank you, thank you sir. ఇంకొకటి సార్, ఇక్కడికి ఇచ్చేసిన మనము ఓన్లీ రిఫ్రెష్మెంట్ కోసమే, ఈ కప్పుల కోసము ఇంకొక అనుకోకుండా దయచేసి అందరూ స్పోర్ట్స్.